సో ఇప్పుడు ఏంటంటే బ్యాగ్ అది కూడా ప్యాకింగ్ అయిపోయింది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, బొబ్బిలి అయితే వెళ్తున్నాం. సో బొబ్బిలి నుంచి ఎవరైనా వ్లాగ్స్ చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీదే ఊరు అన్నది. ఇంకా పార్వతీపురంలో అయితే ఫంక్షన్ ఉంది, దానికోసం అని చెప్పి నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నామండి. పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే వన్ డేనే ట్రిప్ అది మేము వెళ్ళొచ్చేది. దానికోసం ఎంత ఎండల్లో, అందులో అటుపక్క సైడ్ చాలా ఎండలు ఉంటాయి, ఆ గాల్పులకి అవి పిల్లలకి బాగా వడదెబ్బ తగిలేస్తుందని వాళ్ళని తీసుకెళ్ళట్లేదు. ఇంట్లో మా అమ్మగారు ఉన్నారు, సో ఆవిడ దగ్గర అయితే వదిలేసి వెళ్తున్నాము మేమైతే పార్వతీపురం. ఈ రోజు నైట్ నాగావళికి అయితే అయ్యింది మాకు రిజర్వేషను. ఇంకా అక్కడ వెళ్ళి వీలైతే అక్కడ పల్లెటూరు అందాలన్నింటినీ కూడా మీకు వ్లాగ్లో అయితే చూపిస్తాను. అలాగే అక్కడ రాములవారి టెంపుల్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను వీలైతే కనుక. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. బ్యాగ్స్ అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఇంకా మన ఆంధ్ర వాళ్ళందరూ ట్రైన్లో పట్టుకెళ్ళేదే పులిహార అయితే ప్రిపేర్ చేశారు మా మమ్మీ. సో ఇంకా అదైతే ఇప్పుడు బాక్స్లో ప్యాకింగ్ చేసుకోవాలి. ఇంకా వెళ్ళే తోవలో మజ్జిగ ఏదైనా తీసుకుంటాం అనమాట, వేడి చేస్తుంది కదా మళ్ళీ ఫంక్షన్స్ అంటే. సో ఇంకా అక్కడికి వెళ్ళాక వీలైతే అక్కడక్కడ వ్లాగ్స్ అనేవి షూట్ చేయడానికి ట్రై చేస్తాను. రైల్వే స్టేషన్కి వెళ్తున్నప్పుడు కూడా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొన్ని రోజులైతే వ్లాగ్స్ ఇలాగా లేట్ అవుతున్నాయి, దానికి ఏమనుకోకండి. పాపకైతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట మొత్తం అంతా కూడాను. సో ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, ఇంట్లో అవ్వట్లేదు, వీళ్ళతోనే అవుతున్నది. అందుకని చెప్పేసి ఇంకా మంగళవారం నుంచి అయితే వీళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్తారు కాబట్టి వ్లాగ్స్ అనేవి పోస్ట్ చేయడానికి నాకు టైం కుదురుతుంది. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మొన్న ఉగాది రోజు కట్టుకున్న శారీ ఉంది కదా, అదైతే నేను తీసుకెళ్తున్నాను ఫంక్షన్ కోసం అని చెప్పేసి. సో అది కట్టుకున్న తర్వాత మీకు ఫంక్షన్లో కూడా అక్కడక్కడ వ్లాగ్ అనేది షూట్ చేస్తాను అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంక ఇక్కడి నుంచి అయితే సాంగ్తో అయితే వీడియో అనేది స్టార్ట్ అయిపోతుంది. మీ అందరికీ కూడా ఎక్కువ బోర్ కొట్టించను. అలాగే పల్లెటూరులో మార్నింగ్ ఎలా ఉంటుంది మనకి ఉదయాన్నే అందాలు అవన్నీ కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను మోస్ట్లీ. ఓకే అండి, బాయ్. ఇక్కడైతే ఫైనలీ ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఎందుకు ఫైనలీ అన్నానంటే ఫుల్గా పరిగెత్తొచ్చి ఎక్కామన్నమాట. ఇంకొక 5 మినిట్స్ అయితే ట్రైన్ అనేది స్టార్ట్ అయిపోయేది. సో ఇదైతే మార్నింగ్ ఇంకా బొబ్బిలి ఆల్మోస్ట్ దగ్గరికి వస్తున్నప్పుడు అయితే వీడియో అనేది తీసాను అనమాట. ట్రైన్ అయితే 2 అవర్స్ డిలేలో నడిచింది. చాలా అంటే చాలా విసుగొచ్చింది ఈ జర్నీ అయితే మాత్రం. ఎందుకంటే మనకి వైజాగ్ దాటిన నుంచి ఫుల్గా ఎండ అనేది బాగా ఎక్కువైపోయి గాల్ప్ అనేది వేసేసిందండి. సో ఇంకా ఇక్కడైతే ట్రైన్లో అయితే బొబ్బిలి అనేది రీచ్ అయిపోయామన్నమాట.
బొబ్బిలి స్టేషన్లో అయితే దిగిపోయాము. అక్కడికి మా మరిది వచ్చారు. సో బండి మీద అయితే ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయ్యామండి. మా ఇంటి నుంచి ఇది ఒక 5 to 6 kilometers వస్తుంది బొబ్బిలి నుంచి అయితే. సో బండి మీద అయితే ముగ్గురం స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ ఎండ అయితే బీభత్సంగా ఉంది. ఇంకా బండి మీద వెళ్తూ అక్కడక్కడ వ్యూ అనేది కూడా మీకు తీశాను. ఇక్కడైతే ఇంకా పెంకుటిల్లులు ఇవన్నీ కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ హౌస్ అయితే బాగా నచ్చి వీడియో తీశాను అనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇలా గడ్డి మోపులు ఇవన్నీ కూడా వేసి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి చెరుకు అనేది తీసుకుని బెల్లం అనేది తయారీ ఉంటుందండి. సో అదైతే సంక్రాంతి టైంలో అయితే బాగా కనిపిస్తుంది. వీలైతే ఆ టైంకి వెళ్తే కనుక తీస్తాం. ఇది ఒక టెంపుల్ అనమాట, ఈ ఊర్లో బాగుంటుంది. ఇంకా చూసారు కదా చుట్టూరి పచ్చని పొలాలు అయితే ఎంత బాగున్నాయో. ఈవినింగ్ అప్పుడైతే కనుక చల్లగాలి వేస్తూ చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అనేది. ఇక్కడైతే మేము ఉండేది వన్ డేనే కాబట్టి ఎక్కువ షూట్ చేయడానికి అయితే నాకు అవ్వలేదు. ఇవన్నీ కూడా అరటి తోటలు అనమాట మొత్తం ఇదంతా కూడాను. ఇంకా ఇక్కడంతా కూడా మళ్ళీ ఇలా గడ్డి ఇదంతా వేసారనమాట, ఆవులకి వాటికి వేయడానికి అన్నట్లుగా. సో ఇంకా ఇక్కడ మనకు మొక్కజొన్న ఇవైతే బాగా వస్తాయి అన్నమాట ఎక్కువగాను. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే చూసారు కదా ఎడ్ల బండ్లు అయితే వెళ్తున్నాయని అలా ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసాను. ఇల్లు అయితే రోడ్డు మీదకే ఉంటుందండి మాదైతేను. సో ఇంకా ఇదైతే ఒక చెరువు అనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం అనమాట. ఇంకా ఊర్లో వెళ్ళాక అందరి ఇల్లు ఒకసారి చూసుకుని వచ్చేయాలి కదా. సో ఇది కూడా టెంపుల్స్ బాగా ఎక్కువ ఉంటాయి పల్లెటూరు సైడు. ఇంక ఇక్కడైతే మా రాముల వారి గుడి అనమాట. మా మరిది పనిచేస్తున్న టెంపుల్ ఇదేను. సో ఇక్కడైతే చూసారు కదా రాముల వారి టెంపుల్ అయితే మొన్న కళ్యాణం అది కూడా అయ్యింది. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. చూసారు కదా ఈ రూట్ అంతా ఎలాగుందో. ఈ రూట్లో అయితే మేము బండి మీద అయితే వెళ్ళాము. ఇలా వెళ్ళాలంటే కొంచెం ధైర్యం ఉండాలి, ఎందుకంటే ఫుల్ అటు ఇటు కూడా మొత్తం చెట్లు చీకటిగా ఉందన్నమాట విపరీతంగా. ఇంకా విలేజ్ అంటే ఇలాగే ఉంటుంది కదా, ఇంకా అంత ఎక్కువ కొంచెం ఇది అవ్వలేదు. సో ఆ రోజు మూన్ వచ్చేసి ఇలా రెడ్ కలర్లో అయితే ఉన్నారు. ఇంకా అదైతే కొంచెం క్యాప్చర్ చేశాను. ఇక్కడ మాకు వెళ్తున్న తోవలో పాములు అవి కూడా కనిపించాయి అన్నమాట. సో నేనైతే జడుసుకుని ఒకటే పరుగు ఇంక వెనక్కి వెళ్ళిపోదామని చెప్పేసి. సో మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కానీ ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ మనకు అలా వెళ్ళడం అనేది కూడాను. సో ఇంకా మొత్తానికైతే అలా మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. ఇంకా.